జై వీర బ్రహ్మ జై గోవిందమాంబ జై, జై వీర బ్రహ్మ జై అచలానంద స్వామి జై. నా పేరు ఈశ్వరరెడ్డి, బ్రహ్మంగారి మఠం. జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సమాధి చెందినటువంటి కందిమల్లాయపల్లిలో గత నలభై ఐదు సంవత్సరాలుగా జీవనం చేస్తూ ఆధ్యాత్మిక విషయాలు, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి చరిత్ర, కాలజ్ఞానము, కాళికాంబ సప్తశతి పద్యాలు, అలాగే అచలానందాశ్రమ నిర్వాహకులు శ్రీ విరజానంద స్వాముల వారి ఉపన్యాసాలు, ఇలా ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు మీకు అందజేస్తున్నాం. మా Virat V B S channel మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నాకు తెలిసినటువంటి కొన్ని ఆధ్యాత్మిక విషయాలు మీ ముందు ఉంచుతాను. అంటే మీకు తెలియనట్టు కాదు, చాలామందికి తెలిసే ఉంటుంది, అయినా తెలియని వారి గురించి మాత్రమే నేను చెప్పే నాలుగు విషయాలు. మనము ఫస్ట్ ప్రార్థనా శ్లోకాలుగా ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి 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 అని శాంతి మంత్రం చదువుతాం. మరి ఈ శాంతి మంత్రంలో మూడు సార్లు శాంతి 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 అంటున్నాం. ఏమిటి, ఎందుకు చెప్పాలి మూడు సార్లు? వీటిల్లో ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆది దైవికము, మూడు రకాలుగా ఈ శాంతి మంత్రం మనం చెప్తాం. ఆది భౌతికము అంటే ముందు ఆధ్యాత్మికము. ఆధ్యాత్మికం అంటే మనము ఆచరించేటువంటి పద్ధతి. ఒక ధ్యానం చేయాలన్నా పూజ చేయాలన్నా మొట్టమొదటిగా మన శరీరాన్ని శుభ్రపరచుకోవాలి. తద్వారా శారీరకమైనటువంటి పరిశుభ్రత ఎప్పుడైతే ఏర్పడుతుందో మనస్సు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు మనం చేసేటువంటి కార్యక్రమం దిగ్విజయం అవుతుందని పెద్దలు చెప్తారు. శరీరం శరీరం సరిగా లేకపోతే మనసు కేంద్రీకృతం కాదు. అందుకనే ఈ శరీరాన్ని శుభ్రపరచుకొని చేయటం వల్లనే ఆధ్యాత్మిక భావన కలుగుతుంది, దానికి శాంతి. ఆది భౌతికం, మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఎన్నో రకాలైనటువంటి కల్లోలాలు వినిపిస్తుంటాయి. మనం పూజా కార్యక్రమం చేస్తుంటాం లేదా ధ్యానం చేస్తుంటాం. ఓ కాకి మన సమీపంలోకి వచ్చి కావు కావని అరుస్తూ ఉంటుంది విపరీతంగా.
మన మనసు ఏమవుతుంది? వెంటనే దాని యొక్క అరుపుల మీదకి వెళ్తుంది. అంటే మనసు చంచలమైపోతుంది. లేదా ఒక కోతి వస్తుంది, అది ఏదేదో చేస్తుంది. అలాంటప్పుడు మనము ఈ మనసును స్థిరపరచుకొని ఇక్కడే ఆధ్యాత్మికంగా కూర్చోలేము. కానీ ఈ భౌతికమైనటువంటి ప్రదేశాలలో ఏర్పడే జంతుజాలము, పక్షిజాలం వలన వచ్చేటువంటి ఆటంకాలు కూడా జరగకుండా మన పని సక్రమంగా నెరవేరాలనేది రెండవ ఆది భౌతికమైనటువంటి శాంతి. ఇక మూడవది ఆది దైవికము. ఈ రెండు, మొదటి రెండు మన చేతుల్లో ఉండవచ్చు, కంట్రోల్ చేసుకోవచ్చు లేదా నియమించవచ్చు. కానీ ఆది దైవికమైనటువంటి విషయాలను మనం అడ్డుకోవడానికి మన చేత కాదు. ఎందుకంటే ఇది భగవంతుడు సృష్టించేటువంటి కార్యక్రమం. భూకంపాలు కావచ్చు, వర్షాలు కావచ్చు, తుఫాన్లు కావచ్చు, ఇలాంటి బీభత్సాలు జరిగినప్పుడు మనము ప్రశాంతంగా ధ్యానం చేసుకుందామన్నా కూడా వీలు కాదు. అంటే మన మనసు చెదిరిపోతుంది, మనకు ఆటంకాలు ఏర్పడతాయి. కాబట్టి ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి స్వామి యొక్క, పరమాత్మ యొక్క సృష్టితో జరిపినటువంటి కార్యక్రమాల్లో కూడా ఆటంకం కలగకుండా శాంతి ఉండేందుకు ఈ మూడు ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆది దైవికము అనేటువంటి విషయాలకు మనం శాంతి చెప్తాం. సరే, ఎనుబదినాలుగులక్షల జీవరాశులలోకెల్లా మానవ జన్మ చాలా ఉత్కృష్టమైనది అని కొన్ని వేల సంవత్సరాల నుంచి మనకు వస్తున్నటువంటి అనూచానంగా వస్తున్నటువంటి పెద్దల వాక్యం. నిజమేనా? మానవుని కంటే గొప్పది ఏది లేదా? ఒకసారి ఆలోచిద్దాం. నిజంగా మానవుడు ప్రకృతిలో ఉండేటువంటి పశువు, పక్షి, వృక్షజాతులన్నిటి మీద ఆధారపడి జీవిస్తున్నాడు. కానీ ఈ మూడిటికి కూడా మానవుడు లేకపోయినా వాటి మనుగడ సాగించేందుకు ఆస్కారం ఉంది. ఒక ఉదాహరణ తీసుకుందాం. అడవిలో చెట్లు ఉన్నాయి, వాటికి మనతో సంబంధం లేదు. అవే పుడుతూ ఉంటాయి, అవే పెరుగుతుంటాయి. భగవంతుడిచ్చిన వర్షాధారం వలన అవి ఫలవంతమవుతుంటాయి. ఇన్నిటికి ఆశ్రయం ఇస్తుంటాయి, పక్షులకు కానీ జంతువులకు కానీ. మరి మానవంతో సంబంధం ఉందా వాటికి? లేదు. అలాగే పక్షులు కూడా భగవంతుని సృష్టిలో ఆ పక్షులన్నీ కూడా తన మేతసను సంపాదించుకుంటాయి, సంతానోత్పత్తి జరుగుతుంది, మళ్ళీ వృద్ధి చెందుతుంది. కానీ మానవుడు లేకపోయినా అవి తన జీవనాన్ని కొనసాగించగలుగుతాయి. ఇక మానవుని విషయానికి వద్దాం. చూడండి, మనము ఒక కోడిని పెంచుకుంటున్నాం అనుకోండి, దానికి గింజలు వేస్తాం. నిజంగా దాని మీద ప్రేమతో వేస్తున్నామా? లేదు. సంక్రాంతికో ఉగాదికో దాన్ని మనము భుజించేందుకు మేపుతున్నాం. అంటే ఇది మానవుని స్వార్థం. అలాగే ఒక పశువును పెంచుతున్నాం, ఒక బర్రెను, ఒక గోవును. అది ప్రసవించిన తర్వాత దూడకు పెడితే పాలు పిండుకొని మనము హాయిగా జీవించవచ్చు. అందుకని దానికి మేత వేస్తున్నాం. అది మానవుని స్వార్థమే. ఇక ఒక ఎద్దును పెంచుతున్నాం, ఎందుకు? సేద్యం చేసుకోవచ్చు దాని ద్వారా. దాని ద్వారా మనకు మేలు జరుగుతుంది. కానీ మనం దా మన లేకపోతే ఎద్దు బతుకుతుందా? బతుకుతుంది. అలాగే ఒక కుక్క తీసుకుందాము, కుక్కకు అన్నం పెడతాం. ఎందుకోసము? మన ఇంటికి కావలి కాయడం కోసం. మనం లేకపోతే కుక్క ఉండదా? ఎక్కడో చోట బతుకుతుంది అది. కాబట్టి మానవుడు అనేవాడు ప్రకృతి మీద ఉండేటువంటి పశు పక్షాదుల మీద ఆధారపడి జీవించవలసిందే కానీ తనకై తన స్వతంత్ర జీవనాన్ని సాగించడానికి వీల్లేదు. అంతేకాకుండా మనం మానవుడు నికృష్టమైనటువంటి జన్మాన్ని కూడా ఒక్కోసారి అనుకోవచ్చు మనం. ఎందుకు అంటే ఒక కోడిని తీసుకుపోయి ఒక చెరువులో వేద్దాం, అది స్వతంత్రంగా ఈదుకుంటూ బయటకు వస్తుంది. అలాగే ఒక దూడ పిల్లని తీసుకుపోయి ఒక ఏట్లో వదులుదాం, అది ఈదుకుంటూ బయటకు వస్తుంది. కానీ ఈతరాని మానవుడిని ఆ నీళ్ళల్లో వేసామనుకో ఏమవుతుంది? మునిగిపోతాడు. అప్పుడే పుట్టినటువంటి దూడ కూడా శిరస్సు నేలకు పడేటట్టుగా ఈనుతుంది దాని తల్లి. కానీ దాని మెదడుకు ఏమీ దెబ్బతగలదు. ఓ పది నిమిషాల్లోనో పావు గంటలో లేచేది నడిచి పరిగెత్తగలుగుతుంది ఆ లేగ దూడ కూడా. కానీ మానవుడు జన్మించిన తర్వాత కనీసం నడవడానికి ఒక సంవత్సరం పడుతుంది, మాట్లాడడానికి రెండు సంవత్సరాలు పడుతుంది. అయితే ఏమిటయ్యా మరి పశుపక్షాదులకు మనకు తేడా, మానవుడు ఉత్కృష్టమైన వాడు అని చెప్పగలిగేటువంటి కారణం ఏమిటంటే ఆలోచనా శక్తి, మాట్లాడగలిగే శక్తి, తన అనుభూతిని ఇతరులకు పంచుకుండే శక్తి, ఇది మంచి ఇది చెడు అని నిగలిచి పాటించేటువంటి ఆ జ్ఞానంతోనే మానవుడు ఉత్కృష్ట జన్మ అనేటువంటిది జరుగుతూ ఉంది. అంటే ఈ జన్మకు సాధకం ఏమిటి? కేవలము వండుకోవడము, తినడం, పడుకోవడమేనా? కాదు. పరమాత్మని చేరుకునేటువంటి మార్గం అన్వేషించి దానికి కొన్ని ధ్యాన పద్ధతులు ఆలోచించాలి. మరి అట్లా కడతేరాలంటే ఏం చేయాలి? ఒక ఉత్తమ గురువును ఆశ్రయించాలి. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తలను తడిమి గురుడు తగు మంత్రమున్ చెప్పు, ఆత్మలోని మురికినంత కడుగు, జనన మరణ దుఃఖ సముదాయమును దృంచు కాళికాంబహంస కాళికాంబ అన్నాడు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. గురువును ఆశ్రయిస్తే, ఆయన పాదాలు పట్టుకుంటే, ఆయన హస్తకమస్తక సంయోగం ద్వారా తనలోని శక్తిని శిష్యుల్లో ప్రవేశింపజేసి శిష్యుల్ని కూడా గొప్పగా తయారు చేయగలుగుతాడు. మన మనసులో ఉండేటువంటి అనుమానాలని తొలగిస్తాడు. పుట్టుకను గురించి చావును గురించి భయము కానీ బాధలు కానీ లేకుండా జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అప్పుడే మానవుడు తరించేటువంటి మార్గం కనుక్కున్నట్టు. అంతేకాకుండా ఈ మనిషి స్వార్థం అనేటువంటిది వీడి పరుల కొరకు పాటుపడితే వాడే ఉత్తముడవుతాడు, ఉత్తమ సంస్కృతి జరుగుతుంది. కాబట్టి మనము ఉత్తమ మనుషులుగా జీవించాలంటే ఒక మంచి గురువును తీసుకోవాలి. అట్లే సాధన ద్వారా మోక్షాన్ని సంపాదించాలి. సిద్ధయ్య గారు అతి చిన్న వయసులోనే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దగ్గరికి వచ్చి ఆయన శిష్యరికం చేసి ఆయన ఏది చెబితే, ఏ సేవ చెప్తే అదంతా పాటించి ఉత్తమ శిష్యుడయ్యాడు. ప్రపంచంలో బ్రహ్మంగారంతటి గురువు సిద్ధయ్యంతటి శిష్యుడు లేడని చెప్పని లోకోక్తి జరిగిందనమాట. అది గురు శిష్యుల యొక్క ఉత్తమ సంబంధం. కాబట్టి అలాగే గురుదేవులు ఒకటి చెప్పారు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, మనస్సు కోతి మొకరమునకు బంధించి పెనుగులాడి మాట వినును తుదకు మాట విన్న మోక్ష మార్గము కనిపించు కాళికాంబ హంస కాళికాంబ. ఈ మనసు అనేది కోతితో సమానం. అంటే కోతి ఒక చోట నిలకడగా ఉండదు. కొమ్మ మీదకి ఎగురుతుంది, గోడ మీదకి ఎగురుతుంది, మిద్దెల మీదకి వెళ్తుంది, దూకుతుంది, పరిగెత్తుంది, ఏదో చూస్తుంది. అంటే చంచలమైన స్వభావం కలిగినటువంటి కోతి. అది మానవుని యొక్క మనస్సు కూడా చంచలమైంది, ఒక చోట ఉండదు. మనం ధ్యానంలో కూర్చున్న ఈ మనసు ఎక్కడికెక్కడికో వెళ్తుంది, కాశీకి వెళ్తుంది, లేదా అమెరికాకి వెళ్తుంది, లేదా మన చుట్టూ ఉండేటువంటి ప్రదేశాల్లో మన మిత్రుడి గురించో ఇంకొకటి గురించో ఆలోచిస్తుంది. కానీ మళ్ళీ ఓహో నా మనసు మారిపోయింది అన్నప్పుడు మళ్ళీ ధ్యానంలో మనము ఈ జపమాల తిప్పేటప్పుడు మళ్ళీ మనసును మళ్ళీ ఇక్కడ తీసుకోవాలి. అంటే స్థిరమైనటువంటి ఒక చోట కూర్చోబెట్టి ఈ కోతిని ఆడిచ్చేవాడు తాడు కట్టేటైతే కూర్చోబెట్టి ఆ కోతిని తాను వశం చేసుకుంటాడో, మనం కూడా ఒక స్థిరంగా రోజు కూర్చునేటువంటి అలవాటు చేసి ఈ మనస్సును చంచలమైపోకుండా పారిపోకుండా ఒక దిట్టం చేసుకున్నప్పుడు అప్పుడు మనసు ఎప్పుడైతే స్థిరీకరం చెందుతుందో, లయమవుతుందో, నిమగ్నమవుతుందో భగవంతుని మీద లేదా గురువు మీద ఆ మనస్సు లగ్నమైనప్పుడు మనకు పరమపదం అనేది దొరుకుతుంది. ఇది వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పినటువంటి విధానం. ఆ విధంగా మనం కూడా మన నిజ జీవితంలో ఉత్తమ పురుషులు, ఉత్తమ మనుషులు అనిపించుకోవాలంటే సాధనా మార్గంలో ఆ భగవంతుని దర్శించాలని కోరుకుంటూ ఓం నమో వీరబ్రహ్మనే, జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. దయచేసి ఇది నచ్చింటే మా ఛానల్ Virat V B S ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.